మా మనోడు కాలేజీలో ఎప్పుడో పుట్టినరోజు కాడిచ్చి అందులో నాలుగు ముక్కలు రాసిచ్చినాడంట అంతదా ఆ కౌలలిద్దరూ ఆ మాటలు పట్టుకుని మా ఓని మెతుకొని చేసి బెదిరించేసరికి మా బరువు ఎక్కడ పోతుందోనని పెళ్లి చేసేసుకున్నాడు నానా చిన్నప్పటి నుంచి అడిగితే అది ఇచ్చా జీవితంలో చివరి కొరిగా అడుగుతున్నాను నాకు ఉదయ్ కావాలి నా మెళ్ళో తాళ్ళంటూ కడితే అది ఉదయే కట్టాలి నాన్న ఇన్ని కోట్లు ఆస్తున్నా అది ఉదయ్తో సమానం కాదు నాన్న ఐ స్టిల్ లవ్ హిమ్ ఐ నీడ్ హిమ్ ఊదే లేకపోతే నేను చచ్చిపోతాను కర్మ కాకపోతే కోట్లకు పరిగెత్తిన వారు దీన్ని కట్టుకోవడానికి సిద్ధంగా ఉండరు ఇదేమో పెళ్ళైపోయినా మీ వాడే కావాలంటారు బాబుగారు నా మా అదృష్టం కాదు కాదు మా అదృష్టం ఇంతగా ప్రేమించే అమ్మాయి మావాడికి వాడికి పెళ్ళాం కావడానికి వాడికి రాసి పెట్టి ఉండాలి ఏమే ఇవ్వరగా వేరే వాళ్ళు ఇల్లే ఇక నుంచి వాడి రాత మేం రాస్తాం ఆ మాయలాడు వల్ల అవునవును అడ్డొచ్చిన వాటిని తప్పించేయటం తోడబుట్టినోడే కట్టే కొట్టే తెచ్చే లెక్క వచ్చాడు నాలుగు మాటలు చెప్పి తాళి కట్టించేశాడు కత్తిని సమ్మగా దింపి చావు దెబ్బతీశాడు అందుకే చెప్తున్నా ఆలస్యం కాకుండా ఎంత తొందరగా మా ఈశ్వర్ని మీ ఇంటి తీసుకుపోతే అంత మంచిది మా స్థిరాస్తులు చిరాస్తులు మొత్తం లెక్క కడితే వెయ్యిన్నొక్క కోటైంది అవన్నీ నిన్ననే అమ్మాయి పేరు మీద రాసినాను ఇప్పటిదాకా అది కన్నీళ్ళు పెట్టిన చూడలేదు బావగారు మీరేం దిగులు పెట్టుకోకండి మీరు పోయి అమెరికా వ్యవహారాలు చూసుకోండి వెళ్ళేలోపు మనం అనుకున్నట్టు ఆ కాంట్రాక్ట్లో మాకిస్తానన్న వాటా ఇస్తాను ముందు మీ వాడితో మా అమ్మాయికి కళ్యాణం జరగనివ్వండి ఆలస్యం అయ్యే కొద్దీ ఏమైనా జరగొచ్చు అదే మీరు అనుకుంటున్నట్టు ఇంకా పెద్దదవ్వచ్చు మా అమ్మాయి మనసులో మార్పు రావచ్చు అసలు నాకే చిరాకు రావచ్చు నడువులు ఇవేదికి రాసత్తే ఈడే మొదటట్టు

ஒண்ணாஸ்பாடியா <older> சீக்கிரம் <t year> <ocious> <ocious> <ohanina> <Ayah>. <hansi> కన్నే ఏం చల్లం నీ మాదిరి హెల్ప్ చేస్తే ఏ మొగడైనా జగదేక వీరుడు ఓకే తీరు ఆలోచించే ఆలు మగలు చాలా తక్కువ ఉంటారు అందులో మనందా ఫస్ట్ ఆ మా కన్నే ఇప్పుడు మండోదరి నీలా హెల్ప్ చేసి ఉంటే రావణాసుడు నంబర్ వన్ కదా అంతెందుకు నీలావతి నీలా కోఆపరేట్ చేసి ఉంటే హిరణ్య కశిపుకి తిరిగే లేదు నువ్వుదా కరెక్ట్ చెల్లం నువ్వు నిజమైన పతిరుతవి సతి ఆండాళ్ళువి మనం చంపుదాం అనుకున్నాక బతికే హక్కు ఎవరికి లేదు సరే ఆ ఎప్పుడు పెడతావు దుర్ముహూర్తం తొందర పడకూడదు మన అబ్బాయి ప్రేమించిన పిల్ల ఆ మూడు రాత్రులు వాడు ముచ్చట తీర్చుకున్నాక వాడు నమ్మే రీతిలో దా దాన్ని చంపాలా వాడికి సందేహం రాకూడదు మన కన్నా ముందు దాని తమ్ముడికి సందేహం రాకూడదు వాడిని ముందే లేపేస్తే మనకు అడ్డే ఉండదు వెయ్యి కోట్లు మనమే వెయ్యి కాదు బాల వెయ్యి నొక్ కోటి సరే నమ్మ డాక్టర్ కిట సొల్లి అవ గుండి పొడుతా చచ్చాడని చెప్పి రాయించు ఉదయ్ మా బిడ్డ మాకు దూరం అయిపోతుందనే బాధ నీ మీదే ఎన్నో ఆశలు పెట్టుకుని మీ తల్లిదండ్రుల పరిస్థితి గురించి ఆలోచిస్తుంటే ఏం చేయాలో అర్థం కావటం లేదు అమ్మా మీనాక్షి కోరుకున్న వాణ్ణి సాధించుకోవడంతోనే అయిపోలేదు కాదన్న వాళ్ళని మెప్పించగలగడంలోనే మీ అసలైన గెలుపు ఉంది పేరన్నావు నీది మీనాక్షి అండి పైకిరా గుడికొచ్చి నన్ను కొలుస్తా ఉండారని ఆ మీనాక్షమ్మే ఈ మీనాక్షిని మా ఇంటికి వేరే నంపినట్టుండాది ఇంత కాలు పెట్టడం ఇష్టం లేక అంత అమ్మావే స్వయంగా వచ్చింది అయినా ఏంటి బావ గారు మరో వారం రోజులు ఆగి ఇంకా ఊర్లో ఎన్నో విశేషాలు చూడ్డానికి ఇంకా చూడవలసిన ఈ ఊళ్ళో ఏముంటాయండి మా మీ ఇంటి కొడలు కావటం నిజంగా మా పుణ్యం చేసుకుంది మీ ఇంట్లో అడుగు పెట్టగలిగింది ఏమైనా అతిగా మాట్లాడుంటే క్షమించండి సార్ అంటాడు నా గాని కూతురుంటే కుండ మార్పిడి చేసేసి నీకే కట్టుబెట్టేసాను కానీ నిండు కుండలాగా

నల్ల నల్ల షార్పా పండుగ అయ్యా అయ్యా ఒ బాంగ వనకం ఆ వనకం వనకం ఇదిగో ఈ కత్తులో కత్తిని బాగా పదును పెట్టి హైదరాబాద్ కలదు యారికన్నా ఈ ఇచ్చి రావాలయ్యా యో పన్నాడే ముందు నీ బుర్రను పదన పెట్టయ్యా ఒకడిని వేసేయాలా అయ్యా రొంబ నంది అయ్యా రక్తం మరిగిన కత్తులు ఆకలితో ఆవురావురు మట్టున్నాయి ఇంతకి నేను సంపాల్సింది మినిస్టర్నా కమిషనర్నా ఒక కుర్రాడిని నా పోవాలా కత్తితో ఉన్న నా ఫోటో కాటిన గుండాగి సత్తాడు ఆ నన్ను తక్కువ అంచనాయ్యకు వాడొక స్టూడెంట్ జాగ్రత్త హైదరాబాద్కి ఇప్పుడే ట్రైన్లో వెళ్ళినాడు నువ్వు వెంటనే బయలుదేరు ఎందుకు లేటన్నా మూడు దినాల్లో ఆడ తలకాయ మిస్ చేస్తూ ఉంటాయి వీడికి మర్యాదగా సారీ చెప్తే ఎక్కదనుకుంటాను నీ స్టైల్లో నాలుగు పీకు అప్పుడు ఎక్కువ పాపం చెప్తే విన్నాడు కాదు అయినా వీడెవడరా కావాలని గొడవ పెట్టుకున్నాడు అవును కావాలని పెట్టుకున్నాడు వెంట వెంటనే నలుగురు చేరిపోవటం ఏమిటి కత్తులు కూడా తీసి చంపాలనుకోవటం ఏమిటి ఎవరో వాంటెడ్లీ చేసినట్టుగానే ఉంది కొంపదీసి ఆ నాయకర మనుషులు కాదు కదా వాళ్ళకి అసలే మన సంబంధం అంటే ఇష్టం లేదు మన పరిస్థితి ఎలా ఉంటే ఒక్కరు మీనాక్షి ఏం చేసి ఉంటారో ఏం చేద్దాంరా వెంటనే ఏదైనా ట్రైన్ తీసుకొని తిరిగి మధురే వెళ్ళిపోదామా అంత దాకా ఆగలేం ఏదైనా బండి కట్టించుకుని ఇప్పుడే బయలుదేరితే మంచిది నేనే మీనాక్షి ఫోన్ చేస్తాను ఆ యా యా బాత్ కర్ రహా యార్ యే తో సాలా ఐసా ఆద్మీ కు తునే భేజా ఔర్ ఏయ్ ఏయ్ వీడా ఇది వీడి బనా వీడికి ఇంకా బుద్ధి రాలేదన్నమాట మనం అనవసరంగా నాయకర్ని అనుమానించాం ముందు డౌట్ పెట్టింది మీరే డౌట్ ఎవరికి వస్తేనే ఒకసారి మీనాక్షి ఫోన్ చేస్తే క్లియర్ అవుతుంది హలో హలో మీనా ఏంట్రా అప్పుడే చెరిపోయరా నువ్వు ఎలా ఉన్నావే బాగున్నావుగా ఇంతలోనే ఏమైపోతానరా నీకు షేపుల్లా ఉన్నాను మీ ప్రయాణం బాగా జరిగింది కదా అన్నటోరే ఉదయకి కాలిఫోర్నియాలో సీట్ వచ్చిందిరా అవునా కంగ్రాట్స్ సరే నువ్వే తర్వాత బావకి ఫోన్ చేసి చెప్దుగానిలే నేను మాట్లాడతాను హలో మీనా అమ్మా బాగున్నావమ్మా బాగున్నాను మీరు బాగున్నారు కదా బాగున్నాను ఒక్క నిమిషం నాన్న మాట్లాడతాను అలాగే నాన్న సరే ఉంటానా మీనాక్షిని కోడలుగా ఒప్పుకోవటంతో స్వర్గం లాంటి ఇంట్లో అడుగు పెట్టిందని అందరం ఆనందించాం అని మీనాక్షిని సాక్షాత్ నరకంలో వదిలిపెట్టొచ్చావని కల్లో కూడా ఉంచలేకపోయాం రండి ఎంతమంది మంది వస్తారో రండి అంతు చూస్తాను చాలా ఆలస్యంగా కొన్ని నిజాలు తెలిసేసరికి నమ్మలేకపోయాం అప్పటికే జరగకొనివి చాలా జరిగిపోయి పెళ్ళైపోయాక ఎవరు గొడవల్లో వాళ్ళు పడిపోయి తోబుట్టు నిర్లక్ష్యం చేసుకునే పరిస్థితి వస్తే ఇంకా రక్తానికి నీళ్ళకి తేడా ఏముంటుంది రక్తానుకున్న చిక్కతనం దేనికి లేదు కాబట్టి సలసలా కాగిపోతుంటుంది ఆడు సామాన్యుడు కాదయ్యా కత్తి లాంటి కుర్రాడు ఇది కనుక్కరమ్మా నేను హైదరాబాద్ పంపింది ఇంకెందుకు రాని కత్తులు వాటికి సానాలు పట్టడం పూజలు చేయడం ఏదో నీ ఫోటో చూస్తే గుండెకి సస్తాడన్నావు ఏమైంది మమ్మల్ని చూడలేక మొహం అట్టే పుచ్చిప్పు తిప్పమే వేడా అయ్యా వాడిని చంపేదాకా నా మొహం మీకు చూపించలేను ఇన్మే వాడి మీద పగ మీదే కాదు నాది కూడా ఆ తిరుపాచి అరి వాళ్ళ మేల చూస్తా అన్నకి కిరియో ఏదో సరదా పడ్డాడు మోజు తెలుసుకుంటాడు అంటే ఈ పపారే మనోడు ఏకంగా కడుపు చేసినాడు ఇంకెప్పుడే దాని దుర్ముహూర్తం ఇక నుండి ప్రతి క్షణం దానికి దుర్ముహూర్తమే మన కోడల పిల్లని దేవతలా చూసుకుంటున్నామని మన బిడ్డ మనల్ని పూర్తిగా నమ్మేసినాడు నమ్మించి గొంతుకులు కొయ్యాలా సమ్మగా ఆడో రోజు మాటలతో ఎట్టా పొడిచినాడు అట్టాగే మనం ఇప్పుడు సల్లుగా తడిగుడ్డ కప్పి గొంతుకులు తెగ్గొయ్యాలా ఆ కవల పిల్లలిద్దరికి కాలం సల్లగొట్టాలా అప్పుడు మామ తానానికి వెళ్ళాడు ఆ ట్యాంక్ లో నీళ్లు లేనట్టున్నాయి ఒకసారి మోటార్ అయ్యో ఉదయాన్నే నీళ్లు పట్టినట్టుంది ఈ పనాలు అందరూ ఇప్పుడే సెలవు పెట్టేసినారు ఇప్పుడేనే ఏంటి చెప్ప సడన్ గా వచ్చేసా చూడాలనిపించింది వచ్చాను చెప్పాను కదా అయిన వాళ్ళు చూడటానికి పండుగలు పబ్బాలు అవసరం లేదని నేనే కాదు అమ్మానన్న కూడా తీసుకొచ్చాను చూడు ఎమ్మా ఏమ్మా బాగున్నావా ఎమ్మా బాగున్నావా బాగున్నా నాన్నా నేను చూస్తా ఉండేది నిజమేనా నేను గమనించినే లేదు ఎప్పుడు వచ్చినా రోజునా ఫోన్ చేయించు కదా అడగకుండా వచ్చేది ఒక కూతురింటికేనమ్మా వాడుకలో ఓ సామెత ఉంది చెల్లెమ్మ చెప్పులు చూసి ఇంటికి వచ్చిన చుట్టం ఎవరో చెప్పొచ్చు అదేంట చెప్పులు వీధగుమ్మ ముందుంటే కొడుకు తరఫున చుట్టాలు వచ్చినట్టు చెప్పులు వంటగది ముందుంటే కోడల తరఫున చుట్టాలు పని చేద్దాం దగ్గర ఏంటి అత్తయ్య గారు ఏమన్నా అప్పుడు ఉండలేదు నేను స్నానం చేద్దామని పోయింటిని మీ గొంతు దాన్ని వస్తని ఉండండి నేను స్నానం ఆడాలి మోటార్ అంతా వచ్చినారుండవే నీకు